చెప్పవలసిందిగా మనం చేస్తున్నామండి.
దేవుని స్తోత్రం అండి. యేసు ప్రభువారికి నా వందనాలండి. కూడి ఉన్న గ- పరిశుద్ధ సంఘానికి కూడా నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత వారం ఆరాధన దగ్గర నుంచి ఈ ఆదివారం ఈ ఆరాధన వరకు దేవుడు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడాడండి. మరి అయ్యగారమ్మ గారు కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళ సేవలో కూడా మరి తోడుగుండే నేను వారం వారం కూడా మందిని సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. దేవుడు అయ్యగారమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నజరానికి ఎప్పుడు బ్లీడింగ్ మరి కనిపిస్తాను ఉంటుందండి. దేవా మరి ఆ బిడ్డకి క్షేమంగా మరి ఆ బ్లీడింగ్ కూడా మరి సక్రంగా ఆగిపోయి ఆ బిడ్డకి క్షేమంగా ఉంటేనే సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. దేవుడు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచారండి. ఆ బిడ్డకు నా గర్భంలో నా బలహీనతను కూడా దేవుడు తీసివేశాడండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా బిడ్డలకి ఇద్దరికి బాగా నెమ్మ వచ్చేసిందండి. మరి నేను రాత్రి ఇంజక్షన్ తీసుకెళ్ళానండి. దేవా మరి రాత్రి అన్న కూడా మరి ప్రశాంతంగా పడుకొని ఇస్తే నేను సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. మరి ఇంజక్షన్ చేయడం ద్వారా మరి కొంచెం తగ్గిందండి. ఇంకా ఏది దీపాలకైతే నెమ్మ తగ్గలేదండి, బాగా జలుబు దగ్గుందండి. మరి తగ్గాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే ఇంకో సాక్ష్యం అంటే, మరి నాకు నా భర్త కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి నా భర్త చేసిన పనిబాటులో కూడా దేవుడు తోడుకుంటే నేను వారం వారం కూడా మందులనే సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. దేవుడు నన్ను నా భర్తను ఎంతగానో కాచి కాపాడి ఉంచారండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా తండ్రికున్న ఆ బిడ్డకున్న చెవిలో మరి ఇన్ఫెక్షన్ మరి జలుబు కూడా తగ్గిపోయి నా తల్లిదండ్రులు కూడా చదువు సంఖ్యలో నిలబెడితే నేను వారం వారం కూడా మందులనే సాక్ష్యం చెప్పుకున్నాను అనుకున్నానండి. దేవుడు నా తల్లిదండ్రులు కూడా చదువు సంఖ్యలో నిలబెట్టారండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.
ఈశ్వర్ నా వందనండి, ఆత్మలండి నా వందనాలు. ఇక్కడ ఉన్న అయ్యగారికి అమ్మగారు నా వందనాలు. ఇక్కడ సేవ విశ్వాసం నా వందనాలు చెప్పే సాక్ష్యం అంటే వారం నుంచి వారి వరకు మాకు మనశ్శాంతినిచ్చి మీకు కాపుదలు ఇస్తే వారి వారం సాక్ష్యం చెప్పుకోవడానికి ఉండండి. అలాగే వారం నుంచి వారు మాకు కాపుదలు ఇచ్చాడండి దేవుడు. అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన వల్ల ఇదైనా నా సాక్ష్యం. మీ గురించి, నా గురించి, నా కుటుంబం గురించి మీ అందరూ ప్రార్థించండి. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తండ్రి గారికి తల్లి గారికి నా వందలండి. మన అయ్యగారికి అమ్మగారికి నా వందాలు. ఎక్కడ విశ్వాసులకి అందరికీ నా వందాలండి. మరి నేనైతే మనవరాల గురించి మనవడి గురించి మానకుండా శుభ్రంగా స్కూల్కి వెళ్తే పిల్లలకి కాపుదలు నేను వారం వారం చె- చెప్పుకుంటూ అనుకున్నానండి. మరి పిల్లల గురించి మరి అట్టాగే ఈశ్వరవారు చంటి బిడ్డలకి ఎంతగానో కాపుదలు ఇస్తున్నాడండి. మరి ఆ బిడ్డల గురించి కూడా మరి ప్రార్థన చేయండి అండి. మరి ఇంకో సాక్షి అండి, పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మాకు మా బిడ్డలకి మరి బళ్ళకి కానీ ఆటోకి కానీ మాకే కానీ మరి ఈశ్వరి వారం అంతా కూడా ఎంతగానో మరి కాపుదలు ఇచ్చేయండి. మరి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
యేసువారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులు గారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న సేవకులకి అందరికి నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, గత వారం నుంచి వారం వరకు ఎంతో కాసి కాపాడాడండి. నా భర్త కొంచెం నీరసంగా ఉందండి. మరి ఆ కూర వేసుకుని ఆహారం తినాలండి. ఇదేనండి నా సాక్ష్యం. మా గురించి మా బిడ్డల గురించి నా ప్రార్థన చేయండి అండి. నువ్వు వందనాలు.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్షి ఏంటంటే, మరి పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మరి దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చారండి మాకు, మా కుటుంబానికి. మరి అదే రీతిగా మరి నేనైతే మా అమ్మ మరి కళ్ళు చూపించుకోవడానికి వెళ్ళిందంటండి. మరి అక్కడైతే మరి ఆ, కళ్ళు పొరొచ్చినాయి అని చెప్పారంటండి. మరి అవి అయితే మరి చిన్న చిన్న ఇచ్చారండి అరుకులు. మరి వాటితో తగ్గిపోవాలని, ఆ బిడ్డ కళ్ళు కూడా మరి స్వస్థపరచబడాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరి ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా చదువు గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తల్లిదండ్రులు నా వందలు కూడా మీ అందరికీ నా వందలు. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను నా హాస్పిటల్కి వెళ్ళానండి. నా కళ్ళు బాగా దురదలు మంట వచ్చేస్తున్నాయండి. మరి ఎడం కన్ను అయితే ఒక సుద్దలాగా ఒక పక్కన కట్టేసి మసగ్గా కనపడుతుందండి. బైబిల్ చూస్తుంటే డబుల్గా కనపడుతుంది అక్షరాలు. మరి అని వెళ్ళినప్పుడు డాక్టర్ అమ్మ అయితే మరి అదంతా ఇదేం కాదు కానీ అమ్మ నువ్వు కంగారు పడ మాకు మరి అని రెండు సిరాప్సులు రాసిందండి కళ్ళల్లోకి రాసి మరి కళ్ళజోడు వేయించుకోమంది. మరి నేనైతే తీసుకుని వచ్చేసాను, కానీ కళ్ళజోడు అయితే వేయించుకోలేదండి. మరి ఆ కళ్ళజోడు కూడా లేకుండా శుభ్రంగా మరి ఆ సిరప్స్ల వల్ల తగ్గిపోవాలని మీ అందరూ నా గురించి ప్రార్థన చేయండి. ఇదేనండి నా సాక్ష్యం. మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనం.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడున్న విశ్వాసులందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా మరి యేసువారు ఎంతగానో గొప్ప కార్యం జరిగించాడు మా పట్ల, మా బిడ్డల పట్ల, మరి నా భర్త పట్ల కూడా అండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మొన్న అయితే మేము హాస్పిటల్కి వెళ్ళామండి. లేకైనా మరి సండమ్మాయి నేను ముగ్గురు వెళ్ళామండి. మరి అట్లాగే మరి హాస్పిటల్కి వెళ్ళాను కదా, నేను నజరేని మరి ఆ పిల్లని చూతాకి వెళ్ళామండి. మరి చూ మే మేరీని చూతాకి వెళ్ళినప్పుడు మరి మా ఊరి పిల్ల మరి గుడ్లవల్లేరు నుంచి వచ్చింది ఉందంటండి. మరి మా అక్క చూసి ఏంటమ్మ ఎక్కడున్నావు అందండి. మరి నేను మా అయ్యగారు అమ్మాయి కోడని చూతాకు వచ్చాను అక్క అన్నానండి. మరి అన్నప్పుడు మరి అమ్మాయి నొప్పులు తీస్తుంది అమ్మ అని ఏడుతుంది, లోపల వండెత్తలేదని చెప్పిందండి. మరి చెప్పినప్పుడు నేను కూడా వెళ్ళానండి లోపలికి. మరి వెళ్ళినప్పుడు మరి ఆ పిల్లకి నొప్పి వస్తుంటే మరి తొలిసూరు కాని పండి మరి ఆ పిల్ల అయితే అసలు మరి అల్లిపోతా ఓ ఏడుతుందండి, అమ్మ అమ్మ అంటుందండి. మరి అమ్మ అనవద్దమ్మా, మరి ఏసయ్యా అని పిలువు అని అంటే అన్నప్పుడు అండి, మరి ఏసయ్యా అని తలుచుకో, మరి సుఖమైన కానిపిస్తాడు ఏసయ్య అని అన్నానండి. మరి అక్కడ ఏసు రక్తం ఉంటే మరి ఆ బిడ్డకి మరి రాసానండి. రాసి మరి ఏడవద్దు, అట్లా ఏడితే ఇక్కడ కొడతారమ్మా, మరి పంపించేస్తారని నేను ఎంతగానో చెప్పానండి. మరి చెప్పినప్పుడు మరి ఆ బిడ్డ గురించి మరి ప్రార్థన చేసుకుని మరి నేను ఇక్కడ గంట ప్రార్థనకు వచ్చినప్పుడు కూడా మరి ప్రార్థన చేశానండి. మరి చేసుకున్నప్పుడు మరి ఆ బిడ్డకైతే సుఖమైన కాన్ఫిడెన్స్ మగ బిడ్డనిచ్చాడంటే అండి. దేవుడు గొప్ప కార్యం జరిగించాడండి. మరి మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ కూడా ప్రార్థించండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
మేరీ సాక్ష్యం చెప్పుద్దండి.
ఆత్మీయులందరికీ నా వందనాలండి. ఇక్కడ ఉన్న అయ్యగారు అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, పోయిన పోయిన వారం నుంచి ఈ వారం దేవుడు మరి మరి నేను డాక్టర్లు అయితే చాలా ఇబ్బంది పెట్టారంటండి. వాళ్ళందరినీ తనేసానండి. నాకైతే ఏమి తెలియలేదు. మరి అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత మరి నేను కోలుకుని మరి లోపలికి వెళ్ళానంటండి. దేవుడు నాకు సుఖమైన కాన్పిచ్చాడండి, మంచి మగ బిడ్డనిచ్చాడండి. మరి బాక్స్ లోకి తీసుకెళ్ళి మరి నాకైతే రెండు రోజుల వరకు చూపించలేదండి. నేనైతే చాలా బాధపడ్డాను. మరి నిమ్మని చెప్పారండి. శుభ్రంగా నిమ్మ కూడా తగ్గిపోయి పెట్టి క్షేమంగా వస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అలాగే దేవుడు నా బిడ్డని క్షేమంగా తీసుకొచ్చాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి నాకైతే జ్వరం వచ్చేసిందండి, తల బాగా పట్టేసి. మన జ్వరం కూడా తెల్లారే రాకుండా మరి దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడండి. మరి ఇదేనండి మరి నా సాక్ష్యం. మరి నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించండి అండి. దేవుడి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. యేసు ప్రభు వారికి వందనాలు. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి ఇక్కడ అయ్య గారికి, అమ్మగారికి, మరి కూడి ఉండి మీ అందరికి కూడా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే మరి నాకైతే చాలా బలహీనత వచ్చిందండి. మరి అలాంటి సమయంలో ప్రభు దగ్గర నేను తీర్మానం చేసుకున్నానండి. ప్రభు మరి నా పని నేను చేసుకుని నాకు మంచి ఆరోగ్యం అయితే వారం వారం కూడా నీ మందిరంలో సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అనుకున్నానండి. మరి అట్లాగే గత ఆదివారం నుంచి ఆదివారం కూడా నన్ను నా కుటుంబాన్ని సంఘానికి ఎంతగానో కాసు కాపుదాలు ఇచ్చారండి. యేసువారు నా పని నేను చేసుకునేటట్టుకు నన్ను ముట్టి సట్టుపరిచి నా పట్ల ఎంతగానో గొప్ప కార్యం చేశారండి. మరి నా భర్త కూడా ఎంతో బలహీనత వచ్చిందండి. మరి అలాంటి సమయంలో మరి నా భర్తను కూడా ముట్టి సట్టుపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చారండి. నా భర్త పట్ల కూడా ఎంతగానో మేలు చేశారండి. మరి మా గురించి ఎన్నో మేలు చేశారండి. చిన్న చిన్న బలహీనతలు ఉండగానే మరి ఇక్కడ అయ్యగారు అమ్మగారు సంఘం చేసిన ప్రార్థన ద్వారా యేసువారు మరి చిన్న చిన్న బలహీనత తీసేసి మమ్మల్ని ముట్టి సట్టుపరిచి సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. మరి రాజుకి బలహీనత వచ్చినప్పుడు, కాలు నొప్పి వచ్చినప్పుడు, మరి యేసు ప్రేమ కోర మరి కన్ను బాగోనప్పుడు మరి వాళ్ళ కుటుంబం వాళ్ళిద్దరూ ఒకసారి ఉంటే కుటుంబం అంతా క్షేమంగా ఉంటే ప్రభు వాళ్ళు మంచి ఆరోగ్యంతో ఉంటే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఉంటే నాయనా ప్రభా మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాం ప్రభా వారం వారం కూడా అనుకున్నాడే. మరి ఆ బిడ్డలిద్దరిని కూడా కలిపి మరి వాళ్ళ గృహంలో వాళ్ళు ఉండేటట్టుగా యేసువారు చేసి వాళ్ళకి ఎన్నో మేలు చేశారండి. మరి రాజు కూడా జ్వరం అండి, జ్వరం కూడా తగ్గిపోవాలని మరి ఆ బిడ్డ గురించి కూడా ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం అండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం మీ అందరికీ వందనాలండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి అభికైతే మరి పడిపోయాడంటే ఇప్పుడు పడిపోతే మరి ఆ పొన్ను దెబ్బ తగిలి ఓ పొన్ను ముక్క అయితే ఇరిగిపోయింది. మరి అది సంవత్సరం పైన అయిపోయింది. మరి ఆ బిడ్డ అయితే మొన్న ముఖమంతా ఉబ్బిపోయి అసలు ఓకే ఏడుతున్నాడండి. నేను అనుకున్నా ప్రభా మరి ఈ వయసులో పళ్ళు లాగైతే మళ్ళీ ఆ పళ్ళు కూడా రాను కూడా రావు. మరి కట్టుడు పళ్ళు అంటే వేరేగా ఉంటాయా, ఆ పళ్ళు లాక్కోకుండా మరి ఏదన్నా మంచిగా ట్రీట్మెంట్ జరిగితే సాక్ష్యం చెప్పుకున్నా ప్రభా అనుకున్నానండి. మరి ఆ రాణి కూడా ఎంతగానో ఏడ్చి బాధపడిందండి. మరి ఇంకొక హాస్పిటల్ ఊళ్ళో డాక్టర్ గారు చెప్పారంటండి, అక్కడ తీసుకెళ్తే క్లీన్ చేసి అవసరం లేదులేమ్మా, తీయ అవసరం లేదు, తర్వాత చూద్దాం కళ్ళు తీయమని అన్నాడంటండి. మరి ఆ పళ్ళు కూడా తీయకోకుండా శుభ్రంగా కలిసిపోవాలండి. మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
ఆత్మ తండ్రి నా వందనాలండి. కానీ ఇక్కడ ఉన్న అయ్యగారికి అమ్మగారు నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అండి, మరి నాకైతే చాలా బలహీనత వచ్చిందండి. మరి నేను ఆ బలహీనతలన్నీ తీసివేసాడండి దేవుడు. మరి తీసివేసినాక మరి నేను మొన్న కళ్ళ ఆపరేషన్ చేస్తున్నానండి. కళ్ళ ఆపరేషన్ చేసినాక నాకు తేడా చేసిందండి. మరి మూడు రోజుల నుంచి నేను అయ్యగారితో ప్రార్థన చేపించుకుంటున్నానండి. మూడు రోజుల నుంచి నాకు కన్ను పర్వాలేదండి. మరి రాత్రి డాక్టర్ దగ్గర డాక్టర్ కాడ దగ్గర కాడ వెళ్ళానండి. వెళ్తే ఏమవుదమ్మా తగ్గిపోద్ది, నువ్వు కంగారు పడమాక అన్నాడండి. మరి మరి నా పట్ల గొప్ప కార్యాలు చేశాడండి దేవుడు. ఎన్నో రకాలకి ఎన్నో రీతిగా చేశాడండి. చెప్పుకోలేని కార్యాలు చేశాడు కానండి. మరి మొన్న అయితే మా ప్రసన్న నాన్న మరి మొన్న బందర్లో ఒక ఇంటి కళ్ళు తిరిగి పడిపోయాడు అని ఆ పిల్ల ఏడుతూ వెళ్ళిపోయిందండి. మొన్న మధ్యాహ్నం శుక్రవారం నాడు మధ్యాహ్నం ఏడుతూ వెళ్ళిపోతే ఆ అబ్బాయికి అయితే మొన్న అంతకంత ఒకసారి వచ్చిందండి నేను గుండెల్లో నొప్పి, మళ్ళీ మొన్న గుండెల్లో నొప్పి వచ్చిందని ఏడుతూ వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోతే మరి ఏరే దారి ఎక్కడికో తీసుకెళ్ళి వాళ్ళు బందర్లో వాళ్ళు జాయిన్ చేశారండి. జాయిన్ చేస్తే మరి వాళ్ళు అయితే మా వాళ్ళకి పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. మరి నేను ఎక్కడ మేకల కాడే కూర్చున్నానండి. కూర్చుని శుభ్రంగా ఏసయ్యా మరి నా బిడ్డకి ఏం లేకుండా శుభ్రంగా తగ్గిపోయినట్టుంటే నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నానండి. మరి నిన్నైతే మళ్ళీ పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళకాకుండా మరి వాళ్ళు సడ్డుగుళ్ళు వాళ్ళు వచ్చి మరి అల్లుడు కూతురు వెళ్ళినాక మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రావు దగ్గర జాయిన్ చేశారండి. మరి నిన్న వెళ్ళేటప్పుడు కూతురు లేచి కూర్చున్నాడండి. దేవుడు ఆ గొప్ప కార్యం చేసాడు. మరి అమ్మగారు చెప్పానండి శుక్రవారం నాడు రాత్రి వచ్చి అమ్మ మరి ఆ అబ్బాయికి ఎట్టా ఉందంట, మరి ఫోన్ చేయి ప్రార్థన చేయమంటే మరి గంట ప్రార్థనలో పెట్టి చేసింది. మరి ఆ అబ్బాయి పర్వాలేదు, దేవుడు గొప్ప కార్యం కూడా చేశాడు. మరి ఆ అబ్బాయి కాడ ఏమన్నా కోటల్లో ఏమన్నా ఫంక్షన్లు జరిగిన కోటలు జరిగిన సంఘానికి ఏదో ఒకటి ఇస్తాను అంటాడండి. మరి ఆ అబ్బాయి కాడ ఆ దేవుడి కాడ ముట్టి శ్వాసపోసాడండి. మరి ఆ అబ్బాయి కాడ లేచి శుభ్రంగా క్షేమంగా ఇంటికి వెళ్ళిపోవాలని మీ అందరు ప్రార్థన చేయండి. ఆ అబ్బాయి గురించి, మా గురించి, మా కుటుంబం గురించి, మా ప్రసన్న అక్కడ సుఖమైన కాన్పు ఇవ్వాలని మీ అందరూ మా గురించి ప్రార్థన చేయండి. దేవుడి స్తోత్రం. మీ అందరికి నా వందనాలు.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న విశ్వాసులందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే, మరి మేరీకి బాగుంటలేదని మరి అమ్మగారు చాలాసార్లు చెప్పిందండి. ఏసయ్య ఆ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తల్లి బిడ్డ క్షేమంగా ఉండి సుఖమైన కాన్పు అయితే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా ఉంటున్నానండి. అలాగే యేసు ప్రభువారు ఆ బిడ్డకి సుఖమైన కాన్పు ఇచ్చారండి. మరి ఇంకో సాక్ష్యం అంటే, మరి పది రోజుల క్రితం అయితే మా పెద్ద బిడ్డ రూపేష్కి రోజు రాత్రిపూట్ల జ్వరం వచ్చేసిందండి. ఫస్ట్ రోజున జ్వరం వస్తే టాబ్లెట్లు వేసామండి, తగ్గలేదు. మళ్ళీ తెల్లారిపాటికి జ్వరం ఏం లేకుండా మరి తగ్గిపోతుందండి. మళ్ళీ రెండో రోజు కూడా అలాగే వచ్చిందండి. వస్తే మరి టెస్టులు చేయించమన్నారు. టెస్టులు చేపిస్తే ఆ బిడ్డకి టైఫాయిడ్ అని వచ్చిందండి. సరే ఆ బిడ్డకి టైఫాయిడ్ తగ్గి టైఫాయిడ్లోనే ఆ బిడ్డకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. మరి ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చి శుభ్రంగా టైఫాయిడ్ తగ్గిపోతే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అండి. అలాగే యేసుప్రభువారు ఆ బిడ్డ ఏం తినకపోయినా ఆ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ బిడ్డ శుభ్రంగా తగ్గిపోయేలా సహాయం దయచేశారండి. ఆ బిడ్డ కొంచెం నీరసంగా ఉన్నాడండి, అది కూడా తగ్గిపోవాలని సహాయం చేయండి. మరి ఆ బిడ్డే తగ్గిన తర్వాత మరి నాకు కూడా టైఫాయిడ్ వచ్చిందండి. మరి నాకు కూడా శుభ్రంగా తగ్గిపోతే మరి సాక్ష్యం చెప్పుకుంటున్నానండి. అలాగే తగ్గిపోయిందండి. నాకు కొంచెం నీరసంగా ఉందండి, అది కూడా పూర్తిగా తగ్గిపోవాలని మీరందరూ నా గురించి ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం. మరి మా గురించి మా కుటుంబం నుంచి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం. యేసుప్రభు వారికి నా వందనాలండి. ఆత్మ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు. ఇక్కడ నాయ గారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి తేజ వాళ్ళకి వివాహం జరిగిన తర్వాత కొన్ని గలిబిళ్ళు వచ్చినాయండి. మరి కుటుంబం అంతా మనశ్శాంతి లేకుండా చాలా ఇబ్బంది పడ్డామండి. అలాంటి సమయంలో మా తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన, మీరంతా చేసిన ప్రార్థన ద్వారా మరి దేవుడు వాళ్ళని క్షేమంగా నిలబెట్టారండి. దేవుడు మరి మన మా కుటుంబంలో దేవుడు మనశ్శాంతిని ఇచ్చారండి. వాళ్ళు క్షేమంగా ఉంటే నేను వారం వారం సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగే యేసుప్రభు వారి బిడ్డల పట్ల దేవుడు గొప్ప కార్యం చేశారండి. మరి గత ఆదివారం నుంచి ఆదివారం వరకు యేసుప్రభు వారు తోడుగా ఉండి ఎన్నో మేలు చేశారండి. మరి మేరీ విషయంలో కూడా దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి. మరి కాన్పు విషయంలో చాలా గలిబిలి అయిపోయిందండి. మరి తండ్రి గారితో ఫోన్లో ప్రార్థన చేయించిన తర్వాత మరి ఆ బిడ్డ కొంచెం మరి వెళ్ళి కానుపురంలోకి వెళ్ళిందండి. తర్వాత మరి యేసుప్రభు వారు సుఖమైన కానుపుని ఇచ్చారండి. మరి తల్లి బిడ్డని దేవుడు క్షేమంగా నిలబెట్టారండి. దేవుడి గొప్ప కార్యం చేశారు, సుఖమైన కానుపుని ఇచ్చారండి. మరి మరి వారం రోజులు హాస్పిటల్లో ఉండాలన్నారండి. యేసయ్య మరి ఆదివారం కల్లా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగనే యేసుప్రభు వారు మొన్ననే వాళ్ళు వెళ్ళిపోయారండి ఇంటికి. మరి దేవుడు చంటిబిడ్డ పట్ల కాడ దేవుడు గొప్ప కార్యం చేశారు. వాళ్ళని దేవుడు క్షేమంగా నిలబెట్టారండి. దేవుడు మా కుటుంబంలో యేసుప్రభు వారిని మేలు చేశారండి. మరి నజరేనికి కూడా కొంచెం కొంచెం బ్రీడింగ్ కనపడుతుందండి. మరి ఆ బిడ్డకు కూడా బ్రీడింగ్ అవ్వకుండా ఉండాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరి ఎప్పటి వరకు మరి దేవుడు ఆ బిడ్డ పట్ల కూడా దేవుడు గొప్ప కార్యం చేశారండి. మా నజరేనికి కూడా దేవుడు సుఖమైన కారణం ఇవ్వాలని, ఆ బిడ్డకి దేవుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఒక చిన్న పాట పాడుకుందామండి.